పెద్ద దాంట్లో కలిపితే నీకు ఫ్రీగా ఈజీగా ఉంటుంది. ఏమ్మాయి చెప్పుమా, చెప్పుమా. రేపు ప్లేట్లు వేయండి, ప్లేట్లు.
బండి కింద యాభై బాగున్నాయి మీ ఆయన.
Midi dress, midi dress, chicken curry.
Hello hi, నేను సుమతి. Welcome to Sumalex. ఇది ప్రీవియస్ వ్లాగ్కి కంటిన్యూషన్ అండి, అంటే లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. నేను మా అక్క వాళ్ళ ఊరు వెళ్ళాను కదా, ఈవినింగ్ వచ్చేద్దాం అనుకున్నాము. ఇక వాళ్ళంతా రాత్రికి ఉండండి ఉండండి అనే లోపల ఇక ఉండిపోయామన్నమాట.
ఓ పొయ్యమ్మ నీళ్ళ, అది ఇరుగ్గా ఉందక్క, పెద్ద వెడల్పు తెచ్చుండకూడదా?
పెద్ద పుట్టకుండా అంతే కావాలంటే
అంతే ఈమెకి పెద్ద దాంట్లో కలిపితే నీకు ఫ్రీగా ఈజీగా ఉంటుంది.
పెద్ద తట్లా
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఇక ఇక్కడ మా చరిష్మా వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇక్కడ వీడియో కొంచెం ఎక్కువ షేకీ షేకీగా ఉంటుందండి. ఇక ఇక్కడ పిల్లల దగ్గర ఇచ్చాను, మా చామండి కొడుకుల దగ్గర ఇచ్చాను అన్నమాట. అందుకే కొంచెం ఎక్కువగా షేక్ అవుతూ ఉంటుంది, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇక్కడ నేను చెప్తూ ఉంటాను కదా, ప్రతి ఒక్క ఇంట్లో గ్రీనరీ మామూలుగా ఉండదు. ప్రతి ఒక్క ఇంట్లో అయితే చెట్టు లేని ఇల్లు ఉండదండి. చూసారా, ప్రతి ఒక్క ఇల్లు సుందరవనంలా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది, చెట్లన్నీ ఉంటాయి. ఇక్కడ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు స్టార్ చెట్టు కూడా ఉండిందండి, అంటే స్టార్ ఫ్రూట్ ఉంటుంది కదా, సో ఆ స్టార్ ఫ్రూట్ చెట్టు కూడా ఉండింది. ఇప్పుడు అది లేదు, కొట్టేసామక్క అని చెప్పింది మా సుజన. ఇక ఇక్కడ ఇది ఒక మల్లి చెట్టు అంట, ఇది చుక్క చుక్కగా ఉందండి, స్మెల్ ఏం పెద్దగా లేదు, చుక్క మల్లె అని అంటుందన్నమాట. ఇది ఒక మల్లె అంట. ఇక ఇక్కడ ఎండ చూడండి, భయంకరంగా ఉందండి. ఆ రోజు అయితే చాలా ఎండ ఉండిందండి. మళ్ళీ పక్క రోజు లేదు, పక్క రోజు కొంచెం మబ్బు మబ్బుగా అలా ఉండింది. ఆ రోజు మాత్రం భయంకరంగా ఉండింది అనమాట, ఎండ బీభత్సంగా ఉంది. అప్పుడు టైము 3:30 అలా అవుతుంది. చూడండి ఎలా ఉందో ఎండ అయితే కనుక, చాలా ఎండ అండి. మామూలుగా కానీ అంటే నేను అసలు ఈ ఎండకి అసలు బయటే వెళ్ళుండేదాన్ని కాదండి. ఎండ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో అలా వెళ్ళేదాన్ని. ఇక ఇప్పుడు ఇక వీడియోలు కాబట్టి తప్పదు, ఇక ఏదైనా కష్టపడింది రాదు కదా. సో అందుకే ఎండ పండ అనేది ఏం లేకుండా పక్కన పెట్టేసి ఇలా అప్పుడప్పుడు కొంచెం ఎండలో తిరుగుతూ ఉంటానన్నమాట. ఇక ఇక్కడ ఇదిగోండి వచ్చేస్తున్నాం మళ్ళీ ఇంటికి. ఆ రోజైతే నేను అనుకున్నా ఖచ్చితంగా తలనొప్పి వస్తుందని, ఎందుకంటే మేము వచ్చేటప్పుడు కూడా, అంటే మా అక్క వాళ్ళ ఊరికి వచ్చేటప్పుడు కూడా ఎండేనండి.
అసలు 11:30కి అలా బయలుదేరాము. మా ఆయనేమో పొద్దున్నే వెళ్ళండి, ఎండ ఎండ, అందులోనూ బైక్లో వెళ్తున్నారు కదా అని చెప్పారు. కానీ మేమే కొంచెం లేట్ చేసాము. అంత ఎండ రాదులే, కొంచెం చలి చలిగానే ఉంటుంది కదా అనుకున్నాము. కానీ మేము బయలుదేరే లోపల 11:30 అలా అయిందండి. అందులోనూ అక్కడక్కడ ఆగి వీడియోలు తీసుకుంటూ వచ్చాం కదా. కొంచెం పర్లేదు, మరీ అంత ఎక్కువ తలనొప్పి రాలేదు. తలనొప్పి అయితే వచ్చింది కానీ మరీ అంత ఎక్కువ రాలేదన్నమాట. మళ్ళీ పక్క రోజు అంత ఎక్కువ ఎండ రాలేదండి, కొంచెం మబ్బులు మబ్బులుగా ఉండిందన్నమాట. సో మేము వెళ్ళిన రోజు మాత్రమే కొంచెం ఎండ. కానీ ఇక మీదట ఉంటుందండి నాకు సినిమా, ఎందుకంటే ఎండాకాలం వచ్చేస్తుంది కదా. నాకు ఎందుకోనండి అసలు ఎండాకాలం రాకూడదు అనిపిస్తుంది. ఎంత వర్షం ఎంత చలైనా అలాగే ఉండాలనిపిస్తుంది. అంటే అందరికీ వింటర్లో కొంచెం హెల్త్లు బాగోలేకుండా వస్తాయి అని అంటూ ఉంటారు కదా, ఎప్పుడెప్పుడు ఎండాకాలం వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ నేను మాత్రం ఎండాకాలం రాకూడదు రాకూడదు అని కోరుకుంటూ ఉంటాను అన్నమాట. కానీ తప్పదు, అన్నిటికీ అలవాటు పడిపోవాలి అనుకుంటూనే ఉంటాము. మనం అనుకున్నంత మాత్రాన అవి ఆగవు కదా. సో అలా అనుకుంటూనే జీవితాన్ని గడిపేస్తూ ఉంటాం అన్నమాట. ఇదిగో ఈమైతే ఇంకా కలుపుతూనే ఉందండి పిండి వంటలకు పిండి.
మురుకులు నిప్పట్లా? కొన్ని ఊర్లలో నిప్పట్లని చెక్కలు చెక్కలు అంటలా మనమా, చెక్కలు నిప్పట్లు అంటారు కొన్ని సైడు. నేనా లడ్డు, జాంగ్రీ, బాదుషా.
ఏమండవి ఇక్కడ చూసారా మా శంకరత్త నువ్వేం చేసావు అని అంటే, నేను చేశాను లడ్డు, జాంగ్రీ, ఇంకేది బాదుషా అని అంటే మొత్తం గాలి వానేనా అని అంటుందన్నమాట. ఇక ఇక్కడ పిండి కలపడం అయిపోయింది. ఇదిగోండి శంకరత్త వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అన్ని పక్క పక్కనేనండి, ఆనుకొనే ఉంటాయి అన్నమాట. ఇక ఈమె పిండి వంటలు చేసేది శంకరత్తేనన్నమాట. మా అక్క ఏమో వాళ్ళ తోడు కోడలికి అప్పచెప్పేసింది, నువ్వే చేసేయండి, నువ్వు చామండి కలిసి. మా చామండి అలాగే మా శంకరత్త అంటే వాళ్ళ పెద్దమ్మ కూతురు కలిసి వాళ్ళ ఇంటికాడే మా శంకరత్త వాళ్ళ ఇంట్లోనే చేసేస్తున్నారన్నమాట. ఇక ఇదిగోండి మా శంకరత్త వాళ్ళ ఇంట్లో కొబ్బరి బొండం చెట్టు కూడా ఉందండి. కొబ్బరి బొండాలు కూడా ఉన్నాయి, చిన్న చిన్నవే, పెద్దవి లేవనుకుంటా. కొబ్బరి బొండం తాగాలనుకుంటే కొబ్బరి బొండం తెంపుకొని అలా తాగేస్తారేమో మంచిగా వచ్చిన తర్వాత.
సరే సరేనా? అప్పలు చేసుకుంటున్నారు మీరా? మీరు అప్పలు చేసుకుంటున్నారా? మేము వెళ్ళాలమ్మా, ఎండ అంతా తగ్గిపోయినా పోతాంలే. అది అప్పలు చేస్తున్నారంటే చూసేస్తారా? అప్పలు చేస్తున్నారంటే ఉండు, వీడియో తీసుకొని వస్తా. అప్పలు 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 చెట్లు ప్రతి ఒక్క ఇంట్లో చెట్టు మాత్రం. రైట్ రా, రైట్ రా, రైట్ రా.
కొన్ని ఊర్లలో అయితే మందార ఆకుల కోసం, మందార పూల కోసం వెంపర్లాడుతూ ఉంటారు కదా. అంటే ఎవరైనా ఉన్న వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి అడిగితే ఇస్తారో ఇవ్వరో అని అనుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే తలక పెట్టుకోవడానికి కొబ్బరి నూనెలో వేసి తలక పెట్టుకుంటారు. అలాగే మందారపు ఆకులు నూరి తలక పెట్టుకుంటాం కదా ఎంట్రుకల కోసమని. ఇక్కడైతే మాత్రం మందారపు చెట్టు అలాగే రోజా మొక్క లేని ఇల్లు లేదండి. ప్రతి ఒక్క మొక్క ఉంటాయండి. అరటి మొక్కలు, అరటి చెట్టు లాస్ట్ వీడియోలో చెప్పినట్టు అరటాకుల కోసం కూడా మనం అయితే ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలి ఏదైనా పండగలకి పబ్బాలకి. ఇక్కడైతే రోజు అరటి ఎప్పుడంటే అప్పుడు అరిటాకు కావాలంటే కోసుకోవచ్చు, ఎప్పుడైనా అరిటాకులు తినాలంటే కూడా తినేయచ్చు. కానీ వీళ్ళకి అనిపించదు అరిటాకులు తినాలి అని, ఎందుకంటే వీళ్ళు చూస్తూ ఉంటారు కదా ఎప్పుడు అరిటాకులను, అలా అనిపిదు అనమాట. అంటే ఎక్కువగా లేదు దొరకదు అనే వాళ్ళకి అనిపిస్తుంది అలా, అబ్బా అరిటాకును చూస్తే అరిటాకులు తినాలి అని. అంటే వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది కాబట్టి వాళ్ళకి అలా అనిపించదు. సో అలా ఏదైతే లేదో మనకు అది కావాలి అనిపిస్తుంది, వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళకి అలా అనిపిదు అనమాట. ఇక ఇక్కడ ఇదిగోండి పిండి వంటలకు స్టార్ట్ చేస్తున్నారు.
మెత్తగా తనమాల రామమ్మ వచ్చేది వాళ్ళ అత్త గంపలో పెట్టుకొని ఈయన పెట్టి పెట్టి బొచ్చుపల్లి అంట అయింది. పండగలో కూడా వచ్చినాడు సెంటర్
ఈ వీడియోల సంగతి ఏమో కానీ చెంప సరామంటుంది. నా పువ్వు చూడు.
చూసి మనవరాలు.
నానమ్మంటూ పువ్వు పెట్టుకుందంటమ్మా, మందారం పువ్వు, మందారం. ఓ నువ్వు చెప్తున్నా, సరే సరే.
అమ్మా ఆహా చెప్పలేదు, అయ్యా ఏం కాదు అమ్మా.
అర్జుడు అర్జుడు నానమ్మ చూడు, అరే నానమ్మ చూడు, నానమ్మ చూడురా, మళ్ళీ పువ్వు పెట్టుకుందంట.
చూసా, ఇది నేను అన్నది ఈ అరటి పులక. అదిగోండి అరటి పిలక, అరటి పువ్వు. ఓ
ఏం కావాలి నాన్న నీకా? నోటికే కావాలి, నోటికే.
మినప్పిండి ఒకటే కదా దానిలో కలిపింది.
చూస్తారు ఉప్ప
చూడలే వాళ్ళు.
పప్ప గణేసేస్తారు.
ఆమె చూసిందిలే అమ్మాయి,
నన్ను చూడొద్దన్నారు, నేను ఉప్పు తిన్నాను.
నువ్వు కాదు చేసామి.
ఎవరు చూడలేదండి.
చామండి చూడు అమ్మాయి, చూడు నీ టేస్ట్. అది పిండి నోట్లో వేసుకొని పట్టే పట్టుకోవాలి.
తీసుకోండి సోపు.
ఏంట్రా తినేటివే కదా.
చూడు అటు చేస్తున్నా రే బుడ్డి, రే చిన్న బుడ్డి, ఏడ్రా
కింద కింద కింద, అదిగో కింద కింద చూడు, కింద చూడు.
బుజ్జి
అమ్మా రావాలంట. అదిగో అక్కడ, అదిగో అక్కడ అప్పలు కాలుస్తాం మీ నాని. అదో అక్కడ అప్పలు, అయ్యో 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 అప్పలు. ఇదంతా చూడు, ఇదంతా చూడండి ఎట్లా ఉందో. అదిగో చూడు చూడు, పైన ఎండ, పైకి పోదామంటే. ఓ అప్పలు.
ఇదిగోండి ఇక్కడ పైకి ఎక్కాము నేను పాప అక్క వాళ్ళ ఇంటి పైకి. పైన నుంచి వ్యూ చూద్దామని ఎక్కామండి. ఎండ అయితే అదుర్సు. ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంట్లో కూడా ఉందన్నమాట అరటి చెట్టు. నేను గమనించలే అటుపక్క సందులో. ఇదిగో పైకి ఎక్కే లోపల ఇక్కడ కనిపిస్తుంది. భలే ఉందైతే, ఫ్రెష్గా లేత చెట్టు, లేత ఆకులు భలే ఉన్నాయండి. ఇక ఇక్కడ అందరూ పలకరించుకుంటున్నారన్నమాట.
మధ్యాహ్నం వచ్చా, మధ్యాహ్నం వచ్చాను. ఎండ రే, అదేం చెట్టురా? అబ్బా తీసారా అరటి చెట్ట?
తీసిన.
ఇక కిందకి దిగేసి అటుపక్క నుంచి చూస్తే సపోటా చెట్టు కూడా ఉందండి.
మా అక్కోళ్ళ ఇంట్లో కూడా సపోటా చెట్టు ఉంది. మా అక్కోళ్ళ ఇంట్లో కూడా ఇదిగో
ఈ సందులోనేనన్నమాట సపోటా, అలాగే అరటి చెట్టు. ఇంతకుముందు ఒక మల్లె చెట్టు కూడా ఉండేదండి. పై కలుకునే మల్లె చెట్టు ఉంటుంది కదా, మల్లె మొక్క, అది ఉండేది. ఇప్పుడు ఉందో లేదో గమనించలా. అలాగే ఇంకొక మల్లె చెట్టు కూడా కుళాయి దగ్గర ఒకటి ఉందండి. వెడల్పుగా ఉంటుంది కదా కిందనే, దానికైతే పూలు భలే పూస్తాయి.
టీ ముందు డికాషన్ పెట్టేస్తున్నదండోయ్, తర్వాత పాలు పోస్తుంది. నేనైతే అన్నీ కలిపేసి పోసేస్తా. అదిగోనే భాస్కర్, మా భాస్కర్. రా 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 రా, చొక్కా వేసుకురావాలి వాడు. చొక్కా చొక్కా. నాయనా నాయనా అమ్మ.
డాడీ తాళాలు.
చెప్పుమా, చెప్పుమా.
పాట పాడాలంట.
ఏందా లోపలికే చుట్టాలు వచ్చారా? ఎవరు? ఇట్రా ఇట్రా, అట్టబో అట్టబో. కనబడలేదు రే, ఒరే బాగా కనబడలేదు రే.
ఏమయ్యా
వాడు ఇట్టబో ఇట్టబో ఇట్టబో. చెప్పు.
పాట పాడాలి ఇప్పుడు. పాడు
ఏ అమ్మ పడతావు పడతావు పడతావు.
పాడు.
ఏం వచ్చేసావు? ఎక్కడికి వెళ్ళాలా ఈరోజా?
ఎట్ట
ఎల్లా
విలాస్.
ఈరోజు ఎల్లా ఏడికా? ఏమి డబ్బులు డబ్బులు ఎంత సంపాదించొచ్చా?
50.
50? 50ఏనా?
గమ్మున.
పక్క కట్టరా. ఏ ఏంద్రదే?
అమ్మాయి.
కాదు,
గోబీ.
ఎంత తెచ్చారు డబ్బు?
50.
రేపు ప్లేట్లు వేయండి, ప్లేట్లు. మీరు తింటలా? మీరు తింటలా? మీరు
కేక.
పాట పాడు, పాట.
మచ్చా.
ఏం కావాలా?
ఓయ్.
రిషి అను.
దరే
ఇదిగో ఇదిగో ఇదిగో.
డాడీ డాడీ ఇదో నీళ్ళు, డాడీ నీళ్ళు కావాలా?
అబ్బా.
కుర్చీ తెచ్చి అబ్బా కూర్చోబ్బా.
బావా.
కాలు కాలేసుకున్నా.
మా మేలు మా అన్నాడు వాడు.
లోపల పెట్టుకో. కూర్చో. పాట పాడతా.
ఆల్రెడీ 40 లీటర్లు ఉంది. దాంట్లో ఎత్తిపోయి మేలు కలిపిన ఒకటే, సెకండ్ కలిపిన ఒకటే.
కాలు కాలేసుకో.
ఫ్రెష్గా పోసేది.
Daddy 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 daddy.
ఓ
కానీ వీడియో పోజయ్యా.
కానీ
కానీ
కానీ పాట పాడు.
ఏంది ఏడుస్తున్నా? ఏడుస్తున్నా ఏందా?
ఏం పాట అదే?
అదే.
అదే ఏం చెప్పాలి?
నువ్వు ఏం పాట పాడుతున్నావు? నీకు రావా? సరేలే.
చూశారు కదా హరిబాబు హరిబాబు పాట అవన్నీ. అంటే వాడు నన్ను చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చాడండి. అంటే నేను వెళ్ళగానే వాడిని కూడా అసలు వాడు ఉన్నాడా లేడా అని గమనించలేదు. వాడు అప్పుడు ఉండడులేండి, అయినా ఎండ మీద ఉంటే చూస్తే వచ్చేస్తాడనమాట. వాడు అలా నాయుడుపేటకి అలా వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అప్పుడే వచ్చినట్టున్నాడు ఈవినింగు. సరే రాగానే పిలిస్తే నేను ఊరు వెళ్ళిపోతున్నాను రా అంటే మా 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 ఉండండి మా ఉండండి మా పొద్దున పోదురులేమా అని అంటున్నాడు అనమాట. ఇక ఇక్కడ మళ్ళీ వస్తానని వెళ్ళాడు. ఇక ఇక్కడ అక్కేమో మురుకులు ఫినిష్ అయిపోతున్నట్టున్నాయి మనుగుబూలు. మా సైడు మురుకుల్ని మనుగుబూలు అని కూడా అంటారండి. అవి అయిపోవచ్చేసాయి. ఇక పిండి అయితే వేయిస్తుంది మళ్ళీ చెక్కల కోసమని పిండి వేయిస్తుంది. ఇక ఇక్కడ టీ అయితే ఇంకా తాగలేదండి మేము. ఇక ఇప్పుడు టీ కూడా తాగేస్తున్నాను నేను. ఇక ఇక్కడైతే నేను ఒకదాన్నే కూర్చొని తాగేస్తున్నా. ఇక మా సుచిత్ర మా చామండి అంతా అక్కడ ఉన్నారు శంకరత్తోళ్ళ ఇంట్లో. అంటే వాళ్ళు అక్కడ కూర్చొని మనుగుబూలు చేస్తున్నారు కదా. ఇక వాళ్ళకైతే అక్క ఇదిగోండి అందిస్తుంది గోడ పక్కన నుంచి.
తెచ్చియండి అంటాము, తెచ్చియండి.
డిస్పోజ్ ఇచ్చేదా?
నీకు అంతకుముందు ఎవరు లేరు. ఇగో చిన్న ఇగో తీసుకో.
తెచ్చేయండి.
ఇక ఇక్కడ చాయ్ అయితే తాగేశాను. ఇదిగోండి అక్క పిండి కూడా వేయించేసింది. ఇదేమో మా భాస్కరు వస్తూ వస్తూ పిల్లలకని గోబీ తెచ్చాడనమాట. టీ తాగేసి వరే అది గోబీ పోయిండ్రా ప్లేట్లో చల్లారిపోద్ది చూద్దామన్నాను. ఆ గోబీ ఏమో మంచిగా అనిపిందండి, చప్ప చప్పగా కారం ఏముండదన్నమాట.
గోపి మధ్య
గోబీ మే జస్ట్ గోబీ మంచూరియా.
వన్ పిలువురా.
పోర్క్ గాని ఉంటే దాంతో తినొచ్చు. పోర్క్ లేదురా, గుచ్చుకునేది ఆడ లేదే.
ఉన్నది ఇంట్లో వాళ్ళ
చేత్తనే తినేస్తున్నాడు ఈడు.
ఇంట్లో నేను తీసుకోపోయి అది బాబాయ్.
లేదు ఇంట్లో
ఇంట్లో లేవు, తిరుగు.
బాగానే ఉండవి ఇవి, బాగానే ఉండవక్క.
బాగుందా? లేవు పోరమే ఎక్కడ అన్నం కడుపు.
నేను తిన్నానులే ఊరికి, జస్ట్ వీడియో తీసుకోవడానికి.
అన్నం కడ తాగి.
రే తాగు తర్వాత మాకు చూద్దాం తింటాడేమో.
ఎవరా?
వస్తాం ఊరికి
మా ఊరు మా
శనివారమా? చీకడతా అయితే మందిలో ఎప్పుడైనా బావుద్దా?
అబ్బా
నువ్వు కనిపించడం లేడా?
ఇయ్యాల
మా ఇల్లు ఎక్కడ, మా ఇల్లు ఎక్కడ అడిగావా? అవునా,
మన భయ్యా
ఇట్రా కనిపించడంలే. ఎప్పుడు పోయావు మొన్న? ఎవరిని అడిగా నువ్వా?
పక్క
ఏమని అడిగా? మా ఇల్లు ఎక్కడ?
అలా గుడికి గుడి మా గుడికి నేను ఎక్కడ ఆ బండి కింద ఆ బండి కింద ఇయ్యాల ఇయ్యాలని అదే యాభై పోనా మీ ఆయన
మా ఆయన తెలిసిందే నీకు? ఉన్నాడా తెలిసిందా నీకు?
ఉందా
ఎక్కడా?
గురు
అవునా, చూసావా? ఆహా, సరే అయితే. ఎందుకా?
ఓకే
ఏ అవునా, ఎప్పుడు?
మా తాత
మీ తాత?
మా తాత బాగా ఆయన బాగా
సరే పోయేసిరా పో.
చికి చికి అలాగా ఇది
అదేం కాదు, తీసేనా వీడియో? అదేం కాదంటే తీయాలి. తీసేలే, చాలాసేపు తీసే, చాలాసేపు తీసే.
లేదా.
ఇక ఇక్కడ అక్క రాత్రికి పాయసం చేస్తుందన్నమాట. అక్క కూడా బెల్ల పాయసమే చేస్తుంది. అలాగే కర్రీ వచ్చి చికెన్ కర్రీ అన్నమాట. ఇక మేము ఉంటాము అనే లోపల మా భాస్కరు చికెన్ కోసం వెళ్ళున్నాడు. ఇక చికెన్ తీసుకురావడానికి వెళ్ళున్నాడు అన్నమాట. అందుకే ఇక్కడ అల్లం వెల్లుల్లి కూడా రెడీ చేసుకుంటున్నారన్నమాట. అలాగే బెల్లము, అలాగే డ్రై ఫ్రూట్స్ బెల్లాన్ని పౌడర్ చేయమని నా దగ్గర ఇచ్చిందన్నమాట.
పాయసం పాయసం. నీకు బెల్లం పాయసం ఇష్టమా, చక్కెర పాయసం ఇష్టమారా? నీకు బెల్లం ఇష్టమా, చక్కెర ఇష్టమా? చెప్పవాయి.
నేనున్నానని
ఏది ఇష్టంలే?
ఇప్పుడు చెప్తాను చూడు.
సరే, నీకు బెల్లం పాయసం ఇష్టమా, చక్కెర పాయసం ఇష్టమా?
ఏది ఇష్టంలే.
బెల్లం పాయసం ఇష్టంలే. ఇంకేం ఇష్టమా? పెట్టి తీయాలా?
తా.
అట్ట కాదే. చెక్కలు కూడా అయిపోయిన తర్వాత రెండు పెట్టి తీయాలే. లాస్ట్ ఇచ్చేసారా?
500 తెచ్చేసాను.
పాయసం ఇది కాగితం పడతాము. చేత్తో తీసేయక్క. ఎన్ని గంటలకు అవుతుందా?
ఒంటి గంట.
ఎన్ని గంటలకు అవుతుంది?
ఒంటి గంట. ఒకటి ఇటు చెప్పు.
ఎన్ని గంటలుగా?
ఒంటి గంట.
అమ్మా, మేము ఒకసారి పొద్దున్న 7 గంటల, సాయంకాలం 10కి కూర్చొని 7 గంటలకు చేసాం తెలుసా?
చెక్కలు అయితే త్వరగానే అయిపోయాయిలేండి, త్వరగానే చేసేస్తారు. 9 కల్లా కంప్లీట్ అయిపోయినాయి. అవి అయిపోయిన తర్వాతనే మేము డిన్నర్ చేసామన్నమాట. చాలా క్రిస్పీగా వచ్చాయండి, సూపర్ క్రిస్పీగా ఉన్నాయి. ఆయిల్ అయితే కొంచెం లాగాయి కానీ కొంచెం ఆయిల్ పీల్చేసాయి రెండు మురుకులు అలాగే చెక్కలు. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడ చికెన్ ప్రిపరేషన్ జరుగుతుందన్నమాట. ఇక్కడ చికెన్ మా సుచిత్ర చేస్తుందన్నమాట. మా సుచిత్ర బాగా చేస్తుందండి, బాగా ఎక్స్పర్ట్ అయిపోయింది చికెన్లో, అలాగే బిర్యానీలు చేయడంలో బాగా చేస్తుంది అన్నమాట. అందులోనూ మా సతీష్ కూడా ఎక్కువ చికెన్ అవి తెస్తూ ఉంటాడు. వాళ్ళు కూడా ఎక్కువ బిర్యానీ చికెన్ అలా చేసుకుంటూ ఉంటారు. సో అలా పెళ్ళైన తర్వాత మరీ ఎక్కువ అయిపోయింది అన్నమాట, చేయడంలో బాగా ఎక్స్పర్ట్ అన్నమాట.
ఒక వాయి చెక్కలు అయిపోయినాయి, మళ్ళీ కవర్లో వేసి మళ్ళీ గిన్నె ఇయ్యాలంట. ఈ కవర్లో వేసి మళ్ళీ ఈ పాత్ర ఈ డేక్ష మళ్ళీ ఇస్తే మళ్ళీ ఇందులో వేసుకుంటారు కాల్చి.
ఈ పాత్ర.
ఆయిల్ అంతా పీల్చి పారేసింది. ఏం డ్రెస్ అది?
మిటి.
మిడ్డీనా? మిడ్డీ డ్రెస్సా? నీకు మిడ్డీ కావాలా ఏమ్మా?
కావాలైతే కావాలా కావాలా అది కావాలా
నీకు మిడ్డీ కావాలమ్మా? అమ్మో, మిడ్డీలు.
ఓ
అబ్బా, మిడ్డీ డ్రెస్సా? అమ్మా అమ్మా, నిషి
నానా
అదే
నిషి నిషి, మిడ్డీ డ్రెస్సు, మిడ్డీ డ్రెస్సు.
యాడ పోతా నడిచా?
నడు నడు.
నడు నడు, అక్కడ మంచం ఉంటే పట్టుకొని నడిచేస్తుంది. నడవాలి నడవాలి. రేపు నెలకు నడిచేస్తుంది చూడు.
నడిచేస్తుంది
రేపు నెల 9వ నెలకు నడుస్తుంది. 9వ నెలకు 9వ నెలకు నడుస్తావు, 9వ నెలకు నడుస్తావు కదా, నడుస్తావు కదా, అవును, పరిగెట్టాలి వాళ్ళమ్మ అప్పుడు పరిగెట్టాలంట.
9 అంటే కావాలా? అందుకే వాళ్ళ అమ్మ పని చెప్తుంది బాగా. కాలు నొప్పా? సరే అయితే సరే అయితే కాలు నొప్పి.
అంట
పాలు కుట్టి.
ఇప్పుడు చికెన్ కర్రీ.
ఒక పక్క చికెన్ అవుతూ ఉంది. ఇక ఇక్కడ పాయసం కొంచెం గట్టిపడింది. ఇక ఇక్కడ మా చామండి పెద్ద కొడుక్కి కొంచెం వేసిచ్చాను, వాడు తిన్నాడు. మిగతా వాళ్ళకి ఎవరికి వద్దంట. సరే అన్నం తిన్నాక తింటారులే అమ్మాయి, డెజర్ట్కి మంచిగా అనిపిస్తుంది కదా, అన్నం తిన్నాక మాకు స్వీట్ క్రేవింగ్స్ ఉంటుంది, మేము మళ్ళీ తింటాంలే అని చెప్పేసి సరే నాకైతే కొంచెం తినాలనిపించింది. ఇక ఇక్కడ నేను కొంచెం తింటున్నా, అన్నానికన్నా ముందు కొంచెం తిని మళ్ళీ అన్నం తిన్న తర్వాత కూడా మళ్ళీ తిన్నానండి. నా కొడుకు అయితే అసలు తినలేదండి, వాడికైతే ఇష్టమే పాయసం. సరే అన్నం తిన్నాక తిందువులే నానా అన్నాను. ఇక వాడు అన్నం తినేసి మళ్ళీ తినలేదన్నమాట. అన్నం తిన్న వెంటనే పడుకున్నాడు, మళ్ళీ తినలేదు. నాకైతే అయ్యో అనిపించింది, అయ్యో నా కొడుకు తినలేదనని. వాడికి కూడా చాలా ఇష్టం అండి పాయసం అంటే, నాకు వాడికి ఇద్దరికి ఇష్టమే. మామూలుగా అయితే ఇంటి దగ్గర చేసినప్పుడు కొంచెం తిని మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదా, ఇక రేపైనా తింటాడు. అక్కడ కూడా అక్క అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇక పొద్దున్న లేసి మేము వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత అన్నాడు, మా నేను పాయసం తినలేదు కదా అని. అవునురా అయ్యా, తినకపోతే తినమంటే ఒకవేళ అక్కడ ఉండుంటే మళ్ళీ తర్వాత అయినా తినుండేవాడు. సో అలా అయితే వాడైతే పాయసం తినలేదన్నమాట. చికెన్ కర్రీ కూడా అయిపోయిందండి. ఇక ఇక్కడైతే అందరం కూర్చొని డిన్నర్ చేసేస్తున్నాం అన్నమాట. ఇక్కడ మా సతీష్ రాలేదండి ఊరికి, ఇక్కడికి మా సుచిత్ర మాత్రమే వచ్చింది, మా సుచిత్ర పాప. మా సతీష్కి పని ఎక్కువ ఉందని చెప్పి వాడు అక్కడే ఉన్నాడు, పనులు ఉన్నాయని. సో వాడైతే రాలేదు. ఇక అందరూ ఉన్నాం కాబట్టి మేము కూడా ఉండిపోయాము. అందరూ ఉండండి ఉండండి అని అంటే ఉండిపోయాము అన్నమాట. అందరూ ఉంటే ఎలా అయినా భలే ఉంటుందిలేండి, భలే సరదా సరదాగా భలే గడిచిపోయిందన్నమాట ఆ రోజు మాత్రం. ఇక పొద్దున్నే లేవగానే అయితే మేము టిఫిన్లు కూడా చేయలేదండి, వచ్చేసాము, బయలుదేరిపోయాము అన్నమాట. టీ తాగేసి 6:30కే బయలుదేరిపోయాము. మంచు ఫాగీ ఫాగీగా ఉంది, ఆ పచ్చటి పొలాల మధ్య ఆ మంచు దుప్పటి కమ్మేసినట్టుందన్నమాట. చలి భయంకరంగా. మా అక్క వాళ్ళేమో ఉండండి ఎండబడిపోదురు ఎండబడిపోదురులే అంటే ఆహా వద్దులేక వెళ్ళిపోతామని చెప్పేసి బయలుదేరేసి వచ్చేసామండి. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. ఇక ఇక్కడ చూడండి, అన్నం తిన్న తర్వాత మళ్ళీ పాయసం తింటున్నాను అన్నమాట. ఇప్పుడైతే భలే ఉంది, ఇంకాస్త గట్టిపడిపోయి చాలా బాగా అనిపించింది అన్నమాట. మళ్ళీ ఓ పట్టు పట్టేస్తున్నా.
ఎస్.